హలో అండి. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ వరమహాలక్ష్మి శుభాకాంక్షలండి. ఎర్లీ మార్నింగ్ లేసేసి లోపలంతా తడబట్ట పెట్టేసి, బయటంతా కడిగేసి, కల్లాపు చల్లి ముగ్గు పెట్టుకున్నానండి. తర్వాత స్నానం చేసేసి గడపకి పసుపంతా పూసి, పసుపు, కుంకుమ పెడుతున్నాను. ఇప్పుడు తర్వాత కింద నేను పూజ చేసేస్తాననమాట. కింద పూజ చేస్తానని ఎందుకంటున్నానంటే, మా ఇల్లయితే 2 పోర్షన్‌లండి. ఒక పోర్షన్‌లో కింద మేముంటాము. నేను, మా హస్బెండ్, మా పిల్లలు. పైనైతే మా అత్తయ్య గారు ఉంటారనమాట. ఎందుకంటే చిన్న ఇల్లండి. ఫస్ట్ అయితే బాడిక్కిచ్చాము. మేమైతే అందరూ కలిసే ఉండేవాళ్ళము. మా అత్తయ్య గారు, మేమందరూను. ఇంక తర్వాత ఇవి ఇంగ సొంత ఇంటికొచ్చేద్దాంలే అని మేము ఇక్కడికొచ్చేసాము. ఇంక కింద దేవుని రూమ్ ఉంది కాబట్టి పూజ చేయాలి కదండీ కంపల్సరీ. అందుకే పూజ చేస్తున్నాను. లక్ష్మీ వ్రతం అయితే పైనే చేస్తాము. గణపని పెట్టేది కూడా పైనే. ప్రతిదీ పండుగలైతే కలిసే మేము జరుపుకుంటామనమాట. పైనే కలిసి జరుపుకుంటాము. పైనింట్లోనే. ఇప్పుడైతే నేను బూరెలు చేస్తున్నానండి. బ్యాళ్ళు ఉడకపెట్టి బెల్లమేసి మిక్సీకేసాను. అది కొంచెం గట్టిగొచ్చింది. అందుకే బూరెలైతే ఏసేస్తన్నాను. ఈ పండగకైతే వరలక్ష్మి వ్రతంకి నేను ఏమేమి చేశానంటే బూరెలు, కేసరి, చిత్రాన్నం, పప్పు అన్నం, ఓలిగ రసం, కొన్ని వడలేసాను. కొన్ని వడియాలేసానండి. సింపుల్‌గా అయితే ఇన్ని చేసుకున్నాననమాట. బూరెలు ఎలాగేస్తానంటే నేను సిరోటి రవ్వ కొంచెం వాటర్‌తో మెత్తగా కలుపుకొని, మనకి ఎంత కావాలో అంత కలుపుకొని, దాంట్లో బూరెల్లాగా చేసుకొని గుండుగా అద్ది ఏసేదండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేడెక్కినాక ఈ బూరెలైతే ఏయాలండి. ఇప్పుడైతే పైకొచ్చాను నేను. పైన కూడా పూజ చేస్తున్నాను చూడండి. అమ్మవారికి శ్లోకాలు చదువుకుంటా, శ్లోకాలు చెప్పుకుంటా నేనైతే పూజ చేస్తున్నాను. మామూలుగా ప్రతి సంవత్సరము ఇలాగే అలంకరిస్తాము. ఈసారి కొంచెం తక్కువైందిలెండి. ఎందుకంటే నాకు బ్యాక్ పెయిన్ చాలా ఉందనమాట. అందుకే ఈసారైతే నేనసలు ఏమంత హెల్ప్ చేయలేదనమాట. అన్నీ మా అత్తయ్య గారే చేశారు. నేనేమంత చేయలేదు. ఎందుకంటే నాకు చాలా నడుము నొప్పి ఎక్కువుంది. ఇంక భరించి వంగలేను, కూర్చోలేను. ఇంకా అందుకని మా ఇంటికి ఒక పాపొస్తది. ఆ పాప హెల్ప్ తీసుకొని అత్తయ్య గారే అన్నీ చేసుకున్నారు. నేనైతే మార్నింగ్ అయితే ఇలా పూజ చేసుకున్నామనమాట మేము. అమ్మవారి పూజ. మీరెలా చేసుకున్నారండి? మీరు కూడా ఇలానే చేసుకున్నారా? నేనైతే ఇలాగే చేసుకున్నాను. ఇంక పూజ అయిపోయింది. ఇంక నమస్కారం పెడుతున్నాననమాట.
ముందైతే మేము శారీ కట్టిస్తాంటిమి అమ్మవారికి. ఇప్పుడైతే అమ్మవారిని పెట్టి అమ్మవారి ముందర శారీ పెట్టేసి పూజ ఇలా చేసుకుంటామండి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. మా ఆయనొచ్చాడు. మా ఆయన కాళ్ళకైతే దండం పెట్టుకున్నాను. మా ఆయన కామెడీ చేస్తున్నాడు నేను దండం పెట్టుకుంటా అంటే. రోజు పెట్టుకోవాలంట కాళ్ళకి దండము. అలాగైతేనే ఆశీర్వదిస్తాడంటనమాట. అలాగైతేనే కాళ్ళకి రోజు దండం పెడితేనే దీవిస్తాడంట. ఇంకా మా ఫ్యామిలీ అంతా దండం పెట్టుకున్నాము. మా ఇంట్లో పూజ అయితే మేము ఇలా చేసుకున్నామండి. మీరు ఎలా చేసుకున్నారు? ఇంక పూజ అంతా ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ దండం పెట్టుకొని ఆ అమ్మవారికి హారతిచ్చి, తర్వాత ముత్తైదులంతా పిలిచి వాయినాలు ఇచ్చాము. నాకెంతో మంచిగా అనిపించింది. అంటే నడుము నొప్పి కూడా ఎలా ఎక్కడెళ్ళిపోయిందో నాకే తెలీదనమాట. మీ వరలక్ష్మి వ్రతం మీ ఇంట్లో మీరెలా చేసుకున్నారో ఒకసారైతే కామెంట్ చేయండి.